హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs. ఇది ఈవినింగ్ అనమాట. ఇదిగోండి కార్న్ తీసుకున్నాను, మొక్కజొన్నలు, స్వీట్ కార్న్ అనమాట. 50కి 3 ఇచ్చారు ఫ్రెండ్స్. ఇంకా 2 తీసుకొని దానిపైన ఉన్నదంతా తీసేసి ఉడకబెడుతున్నాను అనమాట మా వాళ్ళకి స్నాక్స్గా. ఆకులన్నీ లాగేసేసి విరిచేస్తే విరిగిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగుంది, స్వీట్గా కూడా ఉన్నాయి అన్నమాట. 50కి 3 అంటే మరి ఎక్కువ తక్కువ నాకైతే తెలియదు, కానీ నేను బేరం అయితే ఆడలేదు ఫ్రెండ్స్. ఇళ్ళమ్మట వచ్చేవాళ్ళు కదా, బండి మీద తీసుకున్నాను. పాపం వాళ్ళు అన్ని బజార్లు తిరిగి తిరిగి వస్తారు కదా, బేరం ఆడితే ఏం బాగుండిద్ది. షాపుల్లోనే మనం ఫిక్స్డ్ రేట్ ఇస్తున్నాము, ఇళ్ళమ్మట తిరిగే వాళ్ళకి మాత్రం బేరాలు ఆడటం ఎందుకు చెప్పండి. పాపం వాళ్ళు కష్టపడి తిరిగి తిరుగుతూ ఉంటారు కదా అన్ని బజార్లు, ఎంతో కష్టపడతారు కాబట్టి నేను అందుకనే వాళ్ళ దగ్గర బేరం ఆడము. ఏసీలో కూర్చునే వాళ్ళు వాళ్ళే ఫిక్స్డ్ రేట్లు పెట్టినప్పుడు వీళ్ళకి మాత్రం అడిగినంత ఇస్తే తప్పే ఉంది చెప్పండి ఫ్రెండ్స్. కష్టపడే వాళ్ళకి ఒక రూపాయి ఇచ్చినా తప్పు లేదనమాట. ఇవన్నీ ఇంకా ఒలిచేసి గిన్నెలో పెట్టాను. పెట్టి ఒక అర గ్లాస్ వాటర్ పోసాను అనమాట. కొంచెం సాల్ట్ వేసాను, 2 కార్న్లు స్వీట్ కార్న్లు వేసాను. విరిచాను అనమాట, 2 ముక్కలుగా విరిచి కొంచెం ఒక అర గ్లాస్ వాటర్ పోసి కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టి ఉడకబెడుతున్నాను అనమాట. ఎక్కువ వాటర్ పోయకూడదు ఫ్రెండ్స్, కొంచెమే పోయాలన్నమాట. ఎక్కువ పోస్తే అందులో ఉన్న స్వీట్ అంతా పోయిద్ది, ఆ వాటర్లోకి వెళ్ళిపోయిద్ది. ఇంకా మూత పెట్టేశాను. ఇంకా అవి ఉడుకుతున్నాయి, ఇటువైపు పాలు కాగుతున్నాయి అనమాట. ఇగోండి ఉడికేసినాయి అనమాట. ఇంకా ప్లేట్లో పెట్టి మా అబ్బాయిలకైతే ఇస్తున్నాను. మా అబ్బాయిలు దీనికి కారం, ఉప్పు, నిమ్మరసం పూసుకొని తిన్నారనమాట. టేస్ట్ అయితే బాగుందంట. ఏం లేదు ఫ్రెండ్స్, ఒక గిన్నెలో కొంచెం కారం, సాల్ట్, కొంచెం నిమ్మరసం పిండి దీనికి కాన్కి పూసుకుంటే టేస్ట్ బాగుండిద్ది అనమాట. పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది అనమాట. ఇగోండి ఒక స్పూన్ కారం, ఒక చిటికెడు సాల్ట్ ఎడిటింగ్లో కట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి కొంచెం నిమ్మరసం అనమాట. ఆ కారం అంతా కలిసేలాగా కలుపుకోవాలి నిమ్మరసం పిండి. ఇంకా దాన్నే మొక్కజొన్నగా పూసుకోవాలన్నమాట. పూసుకొని తింటే కారం కారంగా పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదు, తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన యూట్యూబ్ ఫ్యామిలీ ఇంకా పెద్ద ఫ్యామిలీ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి కానుకైతే పూసుకుంటున్నారు చూడండి, చాలా బాగుండిద్ది. మీ అందరికీ తెలుసులేండి, నేను తెలియని వాళ్ళకి చెప్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ కింద మా వాళ్ళకి ఇవైతే ఇచ్చాను, తినేస్తున్నారనమాట. ఏదో ఒకటి ఇస్తే వాళ్ళకి కూడా కొంచెం టైం పాస్ అయ్యిద్ది తింటా ఉంటే. ఇగోండి ఇంకా గిన్నెలు అయితే కడుగుతున్నాను అనమాట. సాయంత్రం పూట కడిగేస్తున్నాను.
ఒక్కొక్కసారి పొద్దున పూట కడుగుతాను, ఒక్కొక్కసారి సాయంత్రం పూట కడుగుతాను అనమాట. నాకు కుదిరే వీలుని బట్టి కడిగేస్తాను. ఒక్కో రోజు ఎక్కువ ఉంటాయి, ఒక్కో రోజు తక్కువ ఉంటాయి అన్నమాట. మనం కష్టపడి పనిచేసే వాళ్ళకి సహాయం చేయాలి ఫ్రెండ్స్. అదే చెప్పా కదా, ఇళ్ళమ్మట బండ్ల మీద వచ్చే వాళ్ళకి మనం కొనుక్కోవాలి. ఇళ్ళమ్మట ప్రతి వస్తువు వస్తానే ఉంది ఇప్పుడు, ఏది దొరకకుండా ఉంది చెప్పండి. షాపుల్లో కంటే కూడా ఇళ్ళమ్మట వచ్చే వాళ్ళ దగ్గర కొనుక్కొని వాళ్ళకి కొంచెం హెల్ప్ చేద్దాము. ఇదిగోండి బట్టలు అయితే ఉతికాను, నీళ్ళు ఒడిల్ని తీసుకొచ్చి ఇంకా ఫ్యాన్ కింద వేసాను. బయట అయితే వర్షం పడుతుందన్నమాట. ఇంకా వర్షానికి ఎక్కడ ఆరుతాయి, ఫ్యాన్ కింద వేస్తే ఆరుతాయి, యూనిఫామ్లు అవి ఉన్నాయి అని చెప్పేసి ఇంకా లోపల ఫ్యాన్ కింద అయితే వేసాను. ఇగోండి కొన్ని ఇలా కుర్చీల్లో వేసాను అనమాట. మరి యూనిఫామ్లు అవసరం కదా పిల్లలకి, లేకపోతే అరుస్తారు కదా, ఇంకా అందుకని ఇలా కుర్చీల్లో కొన్ని వేసి ఫ్యాన్ వేసాను అనమాట. అవే ఆరిపోతాయిలే అని చెప్పేసి. ఇంకండి ఇది తెల్లారనమాట. మా వాళ్ళు ఇంకా నిద్ర లెగవలేదు ఫ్రెండ్స్. మా వారైతే ఇంకా లేచి రెడీ అవుతూ ఉన్నారు, ఇంక నేను కూడా లేచాను అనమాట. ఇంకా వాటిలో అవి ఊడ్చుకోవాలి కదా. ఇగోండి కిచెన్లోకి వచ్చేసాను. ఇగండి అవి నైట్ తోమిన అంట్లు, ఇంకా నైట్ మళ్ళీ మేము తిన్నవి అనమాట. అక్కడ ఉన్న డేషా ఇవి రైట్ మేము తిన్నవి, అన్నం చట్టి గిన్నె అవి. ఇంకా పాలైతే కాస్తున్నాను, ఇంకా వంటది ప్రిపేర్ చేయాలి. ఇంకా బయటకైతే వస్తున్నాను ఫ్రెండ్స్, పాలు పొయ్యి మీద పెట్టేసి ఇంకా వాకిలి అది ఊడ్చుకుందాం అని చెప్పేసి. ఆ కాను ఉడకబెట్టిందేమో శుక్రవారం రోజు, ఇది తెల్లారి శనివారం రోజు వీడియో అనమాట. ఇదిగోండి తెల్లారింది. ఇంకా 9:30కి అలా వెళ్తారు కదా మా వాళ్ళు, అందుకని నేను ఇంకా 6కి లెగిస్తున్నాను ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి 5కి లెగిస్తాను. ఇదిగోండి ఇంకా వాకిలి అయితే ఊడ్చేస్తున్నాను అనమాట. మన పక్క వాళ్ళకి సాయం చేస్తే తప్పే ఉంది ఫ్రెండ్స్. ఎంతోమంది ఈ పెద్ద పెద్ద బిజినెస్లు చేయలేక ఇలా చిన్న చిన్న ఈ బండ్ల మీద పెట్టుకొని కాయలు, ఏమన్నా ప్లాస్టిక్ ఐటమ్స్ ఇవి అమ్ముతూ ఉంటారు. కాబట్టి వాళ్ళ దగ్గర కొనుక్కోండి, వాళ్ళకి కొంచెం సాయం చెయ్యండి. ప్రతిదీ ఆన్లైన్లోను బజార్లు షాపుల్లో కొనకుండా ఇళ్ళమ్మట వచ్చే వాళ్ళ దగ్గర కూడా కొనండి ఫ్రెండ్స్. వాళ్ళకు కూడా కొంచెం మనం హెల్ప్ చేయాలి కదా. పక్క వాళ్ళకి సాయం చేస్తే దేవుడు మనకి సాయం చేస్తాడనమాట. చాలా వరకు ముసలి వాళ్ళే వస్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళకి కొంచెం సాయం చెయ్యండి, అవి కొనుక్కోండి. మీకు అవసరమైతేనే కొనుక్కోండి, అనవసరమైతే కొనవసరం లేదులే. అవసరం మీకు కావాల్సినవే కొనుక్కోండి ఫ్రెండ్స్. వాళ్ళకు కూడా సహాయం చేయండి. కాస్త బేరం ఆడడం అలా చెయ్యమాకండి. ఎందుకంటే మనం ఆన్లైన్లో కొన్నా ఫిక్స్డ్ రేటే, బయట షాపుల్లో కొన్నా కానీ ఫిక్స్డ్ రేటే కదా. వాళ్ళేం తగ్గిస్తున్నారా? లేదు కదా. కాబట్టి వాళ్ళకు కొంచెం సహాయం చేయండి కొనుక్కొని మీరు.
ఇదిగోండి ఇంకా బీరకాయ పచ్చెనపప్పు కర్రీ అయితే చేస్తున్నాను మా వాళ్ళకి బాక్సుల్లోకి. కొన్ని బీరకాయలు కట్ చేశాను, పచ్చెనపప్పు కూడా కడిగి గిన్నెలో కొంచెం వాటర్ పోసి నానబెట్టుకున్నాను. ఇదిగోండి ఇంకా గిన్నె పెట్టాను, అందులో ఆయిల్ పోసాను, తాలింపులు వేసాను. అవి వేగిన తర్వాత ఇదిగోండి ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇదిగోండి బీరకాయ ముక్కలు వేస్తున్నాను. సింపుల్గా చేస్తున్నాను ఫ్రెండ్స్ బీరకాయ పచ్చెనపప్పు కర్రీ. ఇదిగోండి బీరకాయలు వేసి కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. వేసి ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. సాల్ట్ అంతా ముక్కకు పట్టేలాగా కలుపుకోవాలి. చాలా సింపుల్గా అయిపోయింది ఫ్రెండ్స్ కర్రీ కూడా, ఎక్కువ టైం పట్టదు. ఇదిగోండి మనం వాటర్ పోయే అవసరం లేదు, బీరకాయలోంచి వాటర్ వస్తూ ఉంటాయి అన్నమాట ముక్కల్లోంచి. ఇప్పుడు కడిగిన పచ్చెనపప్పు అందులో వేసుకోవాలి. వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. బీరకాయ ముక్కల్లోంచి వాటర్ వస్తాయి అన్నమాట, మనం వాటర్ పోయాల్సిన అవసరం లేదు. ఇదిగోండి ఇంకా పచ్చెనపప్పు ఉడికిన తర్వాత పసుపు కారం వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. కావాలంటే ఇందులో మీరు ధనియాల జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు. ధనియాల జీలకర్ర పొడి వేసుకొని ఇంకా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇదిగోండి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ముక్క పచ్చెనపప్పు ఉడికేదాకా ఉంచుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇదిగోండి ఆయిల్ అంతా పైకి తేలేదాకా ఉంచి స్టవ్ ఆఫ్ చేసేయడమేనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. చల్లారిన తర్వాత ఇందులో పాలు కూడా పోసుకోవచ్చు. ఇదిగోండి మా అబ్బాయి కాలేజీకి అయితే రెడీ అయ్యాడు. ఇది శనివారం రోజు వీడియో. ఇందాక కాను ఉడకబెట్టిందేమో శుక్రవారం సాయంత్రం వీడియో. ఇంకా అన్ని బుక్స్ అన్నీ సర్దుకుంటున్నాడు. ఇదిగోండి షూ వేసుకొని వెళ్తున్నాడు. మా పెద్ద అబ్బాయి కూడా వెళ్తున్నాడు ఫ్రెండ్స్, నెట్ షాప్కి వెళ్తున్నాడు. ఏ జిరాక్స్లు అయితే తీయించుకోవాలంట, అందుకని వెళ్తున్నాడు. ఇంక ఇద్దరు వేరు వేరుగా వెళ్తున్నారు అనమాట, ఇద్దరు కలిసి కాదు. తిను కాలేజీకి, తనేమో నెట్ షాప్కి వెళ్తున్నాడు అనమాట. ఇక తిను కూడా వెళ్ళిపోతున్నాడు ఫ్రెండ్స్. నేను చెప్పిన విషయం ఒకసారి మీరు కూడా ఆలోచించుకోండి ఫ్రెండ్స్. ఇళ్ళమ్మట బండి మీద వచ్చే వాళ్ళకి కూడా కొంచెం సహాయపడండి ఫ్రెండ్స్. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళే, ముసలి వాళ్ళే వస్తున్నారు ఇళ్ళమ్మట. నాకు తోచిన సహాయం నేను చేస్తున్నాను కొనుక్కొని, మీరు కూడా తప్పకుండా సహాయం చెయ్యండి వాళ్ళకి. ఇదిగోండి ఇంకా మా ఇల్లుగల్లమ్మ జాకెట్ అయితే ఇచ్చింది, కుట్టాలి, చేతి పని చేయాలన్నమాట. ఇంకా వాళ్ళ వెళ్ళిపోయారు కదా, మళ్ళీ ఒకసారి ఇల్లంతా ఊడ్చుకొస్తున్నాను అనమాట. పొద్దున్నే ఊడుస్తాను ఫ్రెండ్స్, కానీ మళ్ళీ ఇంకొకసారి ఊడుస్తాను అనమాట. అందరూ వెళ్ళిపోయారు కదా, డస్ట్ ఏమన్నా ఉందేమోనని చెప్పేసి అటు ఇటు తిరుగుతూ ఉంటాం కదా, వంట అది చేస్తూ ఉంటాం కదా, డస్ట్ వచ్చిద్ది అని చెప్పేసి మళ్ళీ లాస్ట్లో ఒకసారి ఊడ్చేసి తుడిచేసుకుంటాను అనమాట. ఇంకా అప్పుడు నీట్గా ఉండిద్ది, ఇంకా తిరిగే వాళ్ళు ఎవరు ఉండరుగా, నేను ఒక్కదాన్నే కాబట్టి. ఇవన్నీ బట్టలు కూడా ఉతికేసాను. లైట్గా ఎండ వచ్చిందనమాట, చాలా రోజుల తర్వాత ఎండ వచ్చింది.
ఎండ వచ్చిందని ఉతికి ఆరేసాను, మళ్ళీ కాసేపటికి వాన పడుతుంది ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇగోండి జాకెట్ అయితే చేతి పని చేస్తున్నాను అనమాట. ఒక్కో రోజు ఒక్కో రకంగా ఉండిద్ది అనమాట డైలీ మార్నింగ్. మీకు ఎలా ఉండిద్దో నాకు కామెంట్ చేయండి, తప్పకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా ఉక్సులు కాజాలు అయితే వేస్తున్నాను అనమాట. కొన్నిటికి చేతి పని ఉండిద్ది, కొన్నిటికి చేతి పని చేయాల్సిన అవసరం ఉండదు, ఉక్సులు కాజాలే వేయాల్సి వస్తుంది అనమాట. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye.